నింపుచున్నావు, అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు. సన్నుతించు మనిశము నా ప్రాణమయేసుని, సన్నుతించు మనిశము నా ప్రాణమయేసుని, పరిశుద్ధ నామమును పొగడమేప్పుడు, పరిశుద్ధ నామమును పొగడమేప్పుడు. ఒంటె బరువు దీవెనలు వీపున మోపే, ఒంటె బరువు దీవెనలు వీపున మోపే, అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు, అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు. నా శరీరమున ముళ్ళు బాధపరచుచుండగా, నా శరీరమున ముళ్ళు బాధపరచుచుండగా, వేదనతో వేడగా ధైర్యమిచ్చితివి, వేదనతో వేడగా ధైర్యమిచ్చితివి. నా కృప నీకెల్లప్పుడూ చాలునంటివి, నా కృప నీకెల్లప్పుడూ చాలునంటివి. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు, అనిశము నీ మేళ్ళతో నింపుచున్నావు. అపరాధముతో మేము చిక్కుకొని ఉండగా, అపరాధముతో మేము చిక్కుకొని ఉండగా, నీ రక్తము చే మమ్ము విమోచించితివి, నీ రక్తము చే మమ్ము విమోచించితివి. నీదు కృప మహదైశ్వర్యమును బట్టి, నీదు కృప మహదైశ్వర్యమును బట్టి, అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. అన్నిటిలోనెప్పుడు సకల సంపదలతోను, అన్నిటిలోనెప్పుడు సకల సంపదలతోను సమృద్ధితో మమ్ము సాకుచుంటివి. సమృద్ధితో మమ్ము సాకుచుంటివి. కృపాక్షేమములను మాపై కుమ్మరించితివి. కృపాక్షేమములను మాపై కుమ్మరించితివి. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. సర్వవేళల సంతృప్తిని నేర్పినాకిలా, సర్వవేళల సంతృప్తిని నేర్పినావు మాకిలా. సకల చేయుటకు శక్తినిచ్చితివి. సకలంబును చేయుటకు శక్తినిచ్చితివి. బలపరచుము నిన్ను బట్టి బలుడగు దేవా, బలపరచుము నిన్ను బట్టి బలుడగు దేవా. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు.
ఈ కూడికను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. వారికి ఇచ్చిన ఈ భాగ్యమును బట్టి మీకు వేలాది వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. అల్పుడును మీరు నన్ను నిలబెట్టుకుని ఉన్నారు. మీ ఆత్మతో నింపి మాకు అవసరమైన మాటలు మాకు నేర్పమని మా రక్షకుడైన యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. సహోదరులారా, మరి మన సహోదరుడు శ్రీనివాసరావు గారి ఇంటికాడ ఆయనకు చేసిన మేలులను బట్టి దేవుణ్ణి స్తుతి కూడిక ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మనకందరికీ తెలిసిందే. మరి కీర్తనాకారుడు 107వ కీర్తన గ్రంథము 31వ వచనములో ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యముల బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అని మరి భక్తుడైన కీర్తనాకారుడు చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడు? ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడు. మరి ఈరోజు శ్రీనివాసరావు గారు వారి కుటుంబము వాళ్ళకి చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి మరి వారి మీద చూపించిన కృపను బట్టి దేవునికి స్తుతించుకుంటున్నారు. అది ఎంతో సంతోషకరమైనది. మనకే కాదు, దేవునికిను సంతోషకరమైనది. దేవుడు మనల్ని సృజించినది దేనికి? మనతో సావాసము చేసి మన ద్వారా ఆయన స్తుతులు అందుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. మన మాటలు వినాలని ఆశ కలిగి ఉన్నాడు. మనతో సావాసము చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన చేసిన మేలులను బట్టి శ్రీనివాసరావు గారు మరి ఆయన హృదయం యందు సంతోషముతో ఈ స్తుతి కూడిక ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. కొలసీలకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 12 నుంచి 17 వరకు మనము చూస్తే మనము 17వ వచనం చూద్దాం ఒకసారి. మరియు మాట చేత కాక క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి అని ఎవరు చెప్తూ ఉన్నారు? అపోస్తుడైన పౌలు గారు కొలసీలకు చెప్తూ ఉన్నాడు. మనము ఎవరి ద్వారా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? మన ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆ తండ్రి అయిన దేవునికి మనము డైరెక్ట్గా ఆయన్ని స్తుతించలేము.
ఎందుకంటే ఆయన మాటను మనం ధిక్కరించాము, ఆయన సావాసాన్ని కోల్పోయాము, ఆయన ప్రేమను కూడా కోల్పోయాము, ఆయన ఉగ్రతకు కారకులయ్యాం మనము. మనకు సంతోషాన్ని కలగజేయడానికి వచ్చిన ఆ తండ్రి అయిన దేవుడు కుమారుడు ద్వారా ఆయన మనం హెచ్చించాలి. ఆయన నీకు నాకు మధ్యవర్తి అయి ఉండి ఆయన మనము చేసిన పాపాల కోసము మరణించాడు. కాబట్టి మనము చేసిన ప్రతి పాపము ఆయన ఆ కలువరి సిలువలో ఆయన పరిహరించాడు. అందుకనే నేను ఉండు స్థలములో మీరు ఉండులాగున నేను తండ్రి దగ్గరకు వెళుతున్నాను. తండ్రి నాకు అప్పచెప్పిన పని అంతయు తుదముట్టించాను, తండ్రికి సంతోషాన్ని కలగజేశాను. ఆ సంతోషముతోనే మీకోసం నేను తండ్రి ఇంటికి వెళ్ళి మిమ్ములను తండ్రి ఇంటిలో చేరుస్తాను అని మనకు ఒక వాగ్దానం ఇచ్చి వెళ్ళాడు. అందుకని మనము చేసే ప్రతిదీ యేసుక్రీస్తు ద్వారానే తండ్రి దగ్గరికి వెళ్ళాలి. మనము స్తుతించాల్సింది యేసుక్రీస్తు ప్రభునే, మనము ఘనపరచవలసినది యేసుక్రీస్తు ప్రభునే. అవి ఆయన్ని ఘనపరిస్తే తండ్రియు నేను ఏకమై ఉన్నాము అని మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నాడు. 12వ వచనంలో మనం చూస్తే, దేవుని చేత ఏర్పరిచిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన యెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకును అనుబంధమైన ప్రేమను ధరించుకొనిడి. ఇవన్నీ దేనిలో నుంచి వస్తున్నాయి? 16వ వచనము చూస్తే మీ హృదయములో నుంచే ఇవన్నీ రావాలి. ఆ హృదయము గురించే దేవుడు చెబుతూ ఉన్నాడు. అందును బట్టి 17వ వచనంలో అన్నాడు, మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారానే. విశ్వాసివైనా విశ్వాసివి కాకపోయినా మీ మాట చేత మీకు తీర్పు ఉంటుంది. మీ మాట చేత దేవునికి మహిమ వస్తుంది. మీ మాట చేత మీకు శిక్షించబడతారు అని పౌలు గారు మనకి హెచ్చరిస్తూ ఉన్నాడు.
ఇప్పుడు ఈ కృతజ్ఞత కూడా మనము లూకా సువార్త 17వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. ఎవరున్నారు? 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. ఆ 10 మంది కుష్ఠరోగుల్లో ఒక్కడే తిరిగి వచ్చాడు దేవుడి దగ్గరికి. ఆ ఒక్కడే దేవుని స్తుతించాడు, దాన్ని బట్టి సంతోషించాడు, దాన్ని బట్టి దేవుడు సంతోషించాడు. తర్వాత మరి ఆయన సంతోషించినట్లుగా చూస్తూ ఉన్నాం. తిరిగి వచ్చిన వాడు ఎవరు? తిరిగి వచ్చిన వారు ఎవరండి? సమరయుడు. ఆయన తిరిగి వచ్చిన వాడు సమరయుడు. తిరిగి రాని వాళ్ళు యూదులు. యూదులంటే 5 కాండాలు తెలిసిన వాళ్ళు, వాళ్ళు దేవుని గురించి ఎరిగిన వారు, దేవుని మాటలు విన్నవాళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళు తిరిగి రాల, మాకేంటిలే అనుకున్నారు. కానీ శ్రీనివాసరావు గారు ఈరోజు ఆయన చేసిన ప్రతి ఒక్క మేలును బట్టి నెమరు వేసుకుంటూ ఈ సంవత్సరం ఆఖరులో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఆనందింపజేస్తూ ఉన్నాడు. నువ్వు నేను కూడా అదే విధంగా దేవుణ్ణి ఆనందింపజేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడూ మనము దేవుని దగ్గర నుంచే పొంది మనము ఆనందించడము కాదు, దేవుణ్ణి కూడా ఆనందపరిచేవారిలాగా మనము ఉండాలని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. రెండవ తెసలోనిక రాసిన పత్రికలో మనము చూస్తే మరి 2:13 చూడండి ఒకసారి. రెండవ తెసలోనిక రాసిన పత్రిక 2:13 వచనము.
ప్రభువు వలన
ప్రభువు
ప్రేమింపబడిన సహోదరులారా,
వలన ప్రేమించబడిన సహోదరులారా, ఆత్మ మిమ్ములను
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను,
పరిశుద్ధపరచుట వలనను,
మీరు సత్యమును
మీరు సత్యములో
నమ్ముట వలనను, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును
నమ్ముట వలనను, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్ములను
ఏర్పరచుకొనెను.
దేవుడు మిమ్ములను ఆది నుండి ఏర్పరచుకొనెను కనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము.
బట్టి ఎల్లప్పుడూ.
ఎవరంటున్నాడు ఈ మాట? అపోస్తుడైన పౌలు వారు. మిమ్ములను బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
ఆ తెస్సలోనిక సంఘం ప్రజలు శ్రమలను ఓర్చారు, అన్నీ ఓర్చారు. దానిని బట్టి పౌలు గారు స్తుతిస్తూ ఉన్నాడు. శ్రీనివాసరావు గారి కుటుంబాన్ని బట్టి మనమందరం కలిసి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. మనము మనం ఒక్కదాన్ని చేసిన మేలును బట్టే కాదు, నీ పక్కవాడికి వచ్చిన మేలును బట్టి కూడా దేవుణ్ణి స్తుతించాలి అని పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధముగా మనం చూస్తే ఇక్కడ మనము చూస్తే ఒక సండే స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని చిత్తం అంటే ఏంటో అని, దేవుడి చిత్తం అంటే ఏంటో అని మన దేవదానం గారు లాంటి పాస్టర్ గారు అడిగారు ఆయన సండే స్కూల్ పిల్లవాడిని. ఆయన శ్రీనివాసరావు గారి దగ్గర సండే స్కూల్ చదువుకుంటున్నాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని పిలిచి అడిగితే దేవుని చిత్తం అందని దేవదానం గారు అడిగితే దేవుని ఇష్టం అండి అన్నాడు ఆయన. పిల్లవాడు ఏమన్నాడు? దేవుని చిత్తం ఏంటంటే దేవుని ఇష్టం అన్నాడు. దేవుడు చేసిన క్రియలు కానీ దేవుడు చూపించిన ప్రేమను కానీ నీవు వెల్లడపరిస్తే, ఆయన కార్యాన్ని వెల్లడపరిస్తే దేవునికి ఇష్టముగా ఉంటుంది. అదే దేవుని చిత్తం. దేవుడు మనల్ని భూలోకములో సృష్టించాడంటే దేవునికి ఇష్టం వచ్చేలాగా మనం జీవించాలి. దేవుని ఇష్టం వచ్చిన మరి ఆయన గణపరిచే విధముగా మనం ఉండాలి. ఈ విధముగా మనకు దేవుడు మనం స్తుతించాలని శ్రీనివాసరావు గారిని బట్టి మరి ఆయనకి చేసిన కుటుంబంలో మేలులను బట్టి మనమందరము ఈడ కూటి సంతోషముతో దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నామంటే దేవునికి ఎంతో ఇష్టమైన కార్యం. మన కుటుంబంలో కూడా ఈ విధమైన స్తుతి కూడికలు జరగాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
ఆమేన్.